అంటండి పానకంలో వేస్తారంట. పూరి పూరి కింద చేసి కటింగ్ కూడా చేస్తారండి. వీటిని నూనెలో ఇలాగా వేపుతున్నారు. ఆ పొలంలో కటింగ్ కింద చేసి నూనెలో వేసి ఇలాగ వేపాలండి ఇవి. శశాంక్ ఎలా ఉందమ్మా?
సూపర్.
బాగుందా? బాగా వేస్తాను.
ఇది ఒకటే.
ఇలాగా బెల్లం పానకం పెట్టుకోవాలండి. బెల్లం పానకం పెట్టుకుని చిప్స్ దీంట్లో వేస్తారు. దాంట్లో లాలిక్కలు కూడా వేస్తున్నారు. లాలిక్కలు పొడిని చేసి వేస్తారు. బాగా దోరగా వేపుకోవాలండి ఇవి చిప్స్. గోల్డెన్ బ్రౌన్ అంటారండి.
అబ్బు.
బెల్లం పాకం అండి అలా పైన వేయాలి. పైన వేసి మిక్స్ చేయాలి అవన్నీ. వీటిని చెక్కలు అంటారంటండి. బెల్లం పాకంలో వేసి అటు ఇటు మొత్తం అన్నీ కలిసిలా తిప్పుకోవాలి. వీటిని చెక్కలు అంటారంట. ఓ పక్క నుంచి ఏమో వడియాలు కూడా వేపేస్తున్నారు అదే నూనెలోనండి, కలిసి వస్తుందని. వేడి వేడి
కొంచెం చింతపండు.
డీమార్ట్ నుంచి తెచ్చామండి ఇవి వడియాలు. ఎలా వచ్చినాయో చూడండి.
సాంబార్ సాంబార్ మాత్రం
డీమార్ట్ నుంచి తెచ్చాము, బాగా వచ్చినాయి.
సాంబార్ సంతోష్ సాంబార్
బాగా మిక్స్ చేసుకోవాలండి ఇది పాకం అటు ఇటు మొత్తం అన్నీ కలిసిలాగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ డైమండ్స్ అంటండి ఇవి రెడీ అయిపోయి స్వీట్ డైమండ్స్. ఓ పక్కన వడియాలు.
రెడీ.
టేస్ట్ భలే ఉందండి, తిన్నాను ఇవి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్.
శశాంక్ ఎలా ఉంది చెక్కలు?
సూపర్.
బాగున్నాయా?